రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ హేమ్రాజ్ సింగ్ సూచించారు. దుబ్బాక వంద పడకల ఆసుపత్రిలో విలేకరులతో మాట్లాడారు. సాధ్యమైనంత వరకు ఎవరు కూడా మధ్యాహ్న సమయంలో ఇంటి నుండి బయటకు రావద్దని సూచించారు. వడదెబ్బ తగిలితే సత్వరమే చికిత్స తీసుకోవాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వడదెబ్బకు చికిత్స ఉందని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఎండ తీవ్రత నుండి ఉపశమనం పొందేందుకు మంచినీటితో పాటు కొబ్బరి నీళ్లు ఎక్కువ తీసుకోవాలన్నారు.
గత వారం పది రోజుల నుంచి ఈ ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. దాదాపు forty five forty six degree Celsius కూడా రికార్డ్ అయినట్టుగా గవర్నమెంట్ చెప్తున్నది. ఈ ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, యంగేజ్ వాళ్ళు అంటే చిన్న పిల్లలు కానీ మార్నింగ్ టెన్ వరకు పనులన్నీ ముగించుకొని ఇంటికి వచ్చేయడము, చల్లగా ఉండడము, అవసరం పడితే తప్ప బయటికి పోకపోవడము, ఏదైనా ఫీవర్, సన్ స్ట్రోకు అట్లా ఏమన్నా వస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడము, తలనొప్పి, తీవ్రమైన జ్వరము one nought three one nought four degree Celsius, body pains, ఇవన్నీ సిమ్టమ్స్ ఇట్లా ఉంటే కనుక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా కొబ్బరి నీళ్ళు తాగడము, ఎలక్ట్రాల్ పౌడర్ దగ్గర పెట్టుకోవడం, వాటర్లో కలుపుకొని తాగడము వంటి జాగ్రత్తలు పాటించాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈ నెక్స్ట్ మంత్ కూడా ఇదే విధంగా హీట్ వేవ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి గవర్నమెంట్ హెచ్చరిస్తూ ఉన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.